హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి. సో శ్రావణ మాసం స్పెషల్, శ్రావణ మాసం అని కాదు, ఇంట్లో ఏ పూజ పండగ దేనికైనా సరే ఆడపడుచులకి కావాల్సిన ప్రతి ఐటెం దొరికే ఏకైక షాప్కి అయితే వచ్చేసాను. సో మనకి ఇక్కడ చందా బ్రదర్స్ lalapeta జంక్షన్ ఉంది కదా, దాని ఆపోజిట్ రోడ్లోకి అయితే మీరు చక్కగా ఇక్కడ అయితే వచ్చేసేయండి. రాగానే మనకి ఎదురు వెంకటమూర్తి టెంపుల్ ఉంటుంది కదా, సో lalapeta అక్కడ రాగానే మీకైతే ఇక్కడే ఉంటుందండి మన అక్షర బ్యాంగిల్ స్టోర్ అనేది. సో సరికొత్త కలెక్షన్స్ అనే కాదు, మీకు అంటే ఓల్డ్ నుంచి ట్రెండ్కి తగ్గట్టు ప్రతి కలెక్షన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ మీకు అన్ని కలెక్షన్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ అనేది అయితే ఉంటుందండి. ఎప్పుడు కూడా మనకి బిజీగానే ఉంటుంది షాప్ అనేది. సో ఫుల్ టైప్స్ ఆఫ్ మీకు బ్యాంగిల్స్ కానీ, సారీ ప్లేటింగ్స్ కానీ, బ్యూటిషియన్ కోర్స్, ఇంకా A to Z అనమాట. మీకు ఫంక్షన్కి ఏవి కావాలి, సో ఎంత బడ్జెట్లో మీరు తీసుకుంటాం చేస్తాం అన్నా కూడా ఆల్మోస్ట్ మీకు అన్ని వెరైటీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ ఇక్కడే మనకైతే లక్ష్మీదేవిది కూడా అయితే మీరు చూసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు లక్ష్మీ పూజ పర్పస్లో మనకి ఇంట్లో ఏదైనా ఇప్పుడు లక్ష్మీవారం మనకి ఇప్పుడు ట్యూస్డే ఫ్రైడే సో పూజలు చేసుకోవడానికి చక్కగా రెడీ టు వేర్ అనమాట. మనకి ఏంటంటే ఇంక ఇలా తీసుకెళ్ళి హ్యాపీగా మనం ఏంటంటే పూజ చేసుకోవడానికి ఇక్కడ ఐడల్స్ కూడా అయితే ప్రిపేర్ చేసి పెట్టేశారనమాట. మనం నోములు వ్రతాలకి కూడా తాంబూలం అది ఇచ్చుకోవడానికి. సో చాలా శ్రావణ మాసం స్పెషల్ లా కానీ మనకి తాంబూలాలు ఇవ్వడానికి దేనికైనా సరే చక్కగా అమ్మవారిని రెడీ చేసి అయితే పెట్టేస్తున్నారు. డిపెండ్స్ ఆన్ సైజ్, మెటల్ పట్టి కూడా ఫైబర్ కంటెంట్ బట్టి మనకి ప్రైస్ అనేది అయితే ఉంటుంది. సో నేనేంటంటే జనరల్గా ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, మీకు ఎక్కడికైనా సరే చక్కగా తెలుగింటి ఆడపడుచులకి A to Z collection మీకు ఓరియంటెడ్ ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ పర్పస్ అయినా సో ఏ విధంగా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి అన్నా కూడా A to Z మనకి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ కానీ bangles, tikis, so nail polish, glitters, lipsticks, almost అన్ని వెరైటీస్ కూడా మీకు మన అక్షర ఫ్యాన్సీ వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందన్నమాట. సో స్టాఫ్ కూడా అయితే ఫుల్ సపోర్టెడ్గా ఉంటున్నారండి. అండ్ అలాగే మీకు అంటే ఇప్పుడు రావాలి గుంటూరులోనే మేము విజిట్ చేయాలా, సో మేము అవుట్ ఆఫ్ స్టేషన్ మా కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా ఏంటంటే మీరు డెఫినెట్గా తీసుకోవడానికి మీకు వీడియో కాల్ ప్రమోషన్ పర్పస్లో చక్కగా అవైలబిలిటీ కూడా ఉంది. అంటే మీరు సారీ మ్యాచింగ్స్ అది తీసుకొని మీరు ఫోన్లో కూడా అయితే మీరు అంటే పింగ్ చేసుకోవచ్చు. అండ్ మ్యారేజ్ ఓరియంటెడ్ ఇప్పుడైతే పెళ్ళిళ్ళ సీజన్ కదా, హ్యాపీగా ఇక్కడ ఏంటంటే మీరు చూడొచ్చండి చక్కగా ఏంటంటే మనకి ఇక్కడ కొబ్బరి బొండాలు మళ్ళీ స్పెషల్గా మీరు బయటకు వెళ్ళాల్సిన నీడ్ అయితే లేదు, వీళ్ళే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు అనమాట. మీరు నేమ్స్ అది కూడా ఇచ్చేస్తే మీకు నచ్చినట్టుగా డిజైన్ చేస్తారు ఇక్కడ.
సో హ్యాపీగా ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ అట్లాగే మెహందీ డిజైన్స్ ఇక్కడైతే చూస్తున్నారా, ఇక్కడ మొత్తం స్టాఫ్ అంతా కూడా సారీ ప్లేటింగ్లోని చాలా బిజీగా అయితే ఉన్నారు. ఇప్పుడు చాలా చాలా అంటే ఆర్డర్స్ కూడా అయితే వస్తూనే ఉన్నాయి. సో తీసుకొని మనం చెప్పిన టైం బట్టి వాళ్ళైతే మనకి మళ్ళీ సారీ అనేది అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ సారీ ప్రిప్లేటింగ్స్ ఏంటంటే మనకి అంటే ఇప్పుడు కొన్ని స్టిఫ్ సారీస్ ఉంటాయి, కొన్ని జనరల్ సారీస్ ఉంటాయి కదా. 350 to 500 రేంజ్లో అయితే మీకు సారీ అనేది అయితే రెడీ చేసి ఇచ్చేస్తారు. చూస్తున్నారు కదా పర్ఫెక్ట్గా, అంటే మన పర్సనాలిటీ బట్టి సో ప్లిట్స్ ఎలా ఉండాలి, సో పళ్ళు ఎంత మెజర్మెంట్లో పెట్టాలి అనేది కూడా మీరు రిక్వెస్ట్ చేసినా ఓకే, లేదంటే మీరు జనరల్గా మీ బాడీ టెక్స్చర్ బట్టి ఒక పిక్ పెట్టినా దాన్ని బట్టి వాళ్ళైతే పర్ఫెక్ట్గా అయితే సెట్ చేసి ఇచ్చేస్తారనమాట. సో ఈ ఆఫర్ కూడా అయితే మన అక్షర వాళ్ళు అయితే అవైలబిలిటీ ఇస్తున్నారు. అండ్ అట్లాగే ఇప్పుడు ఈవెంట్స్ అనేది చాలా అయితే ఉన్నాయి కదా మనకి, హల్దీ స్పెషల్లో కానీ, బర్త్డే ఈవెంట్స్ కానీ, లేదంటే మెచ్యూర్ ఫంక్షన్స్లో డైలీ ఒక మేకప్ అనేది అయితే చేస్తాం కదా. డిపెండ్స్ ఆన్ that కూడా ఇక్కడ యాక్సెసరీస్ అయితే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్సెసరీస్ అయితే ఉన్నాయి. సో అలా కూడా అయితే మీరు హ్యాపీగా పింగ్ చేసుకోవచ్చు. గోల్డ్కి తగ్గట్టుగా అంటే ఇప్పుడు అందరూ గోల్డ్ అనేది బేర్ చేయలేరు, సో చాలా కాస్ట్ అయితే ఉంది. అలాంటి వాళ్ళ కోసం మనకి ఏంటంటే హ్యాపీగా ఏంటంటే మనకి ఇక్కడ చూస్తున్నారు 1 gram gold bangels అండి. పర్ఫెక్ట్ లుక్ అండ్ మంచి డిజైన్స్లో అయితే ఉంది కలెక్షన్ అయితే మీకు. సో చాలా కలెక్షన్ అనమాట. ప్రైజెస్ అది కూడా ఏంటంటే మనకి చాలా different types of collections designs అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు. నేనేంటంటే మీకు జనరల్గా చూపిస్తున్నాను అనమాట కొన్ని కలెక్షన్. అదే మీరు ఇక్కడ విజిట్ చేస్తే అసలు చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది మనకి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది మెటల్ బ్యాంగిల్స్ మనకి?
100 ma'am.
100 rupees నుంచి. ఓకే. సో అంటే డిపెండ్ ఆన్ డిజైన్స్, అక్కడ సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ బట్టి మీకు ప్రైస్ అనేది అయితే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా సన్నగా అంటే మనకి మట్టి గాజులు మధ్యలో మీరు సారీ కలర్ తెస్తే ఈ విధంగా వీళ్ళు సెట్ కూడా చేసి ఇచ్చేస్తారు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి మెటల్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇదిగో చూస్తున్నారు కదా మొత్తం కూడా stone bangels అసలు ఫుల్ కలర్ఫుల్గా అయితే ఉన్నాయండి. మనం ఏ సారీ తెచ్చినా కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ చూడండి అసలు ఎంత గ్లోరియస్గా అయితే ఉందో, భలే కనిపిస్తున్నాయి కదా సారీస్ కూడా సింప్లీ సూపర్ అనమాట. ఇవి మనకి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి? సో stone bangels అనేది జనరల్గా 130 నుంచి స్టార్ట్ అవుతాయి.
130,
ఓకే. సో stone bangles అనేది మనకి 130 ప్రైస్ నుంచి అప్ టు 250 ఓకే.
50, 300, 340.
సో అంటే ఎక్కడ డిజైన్ బట్టి అండి. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ స్టోన్స్ మీరు వేరియేషన్ చూస్తున్నారు కదా, సో ఫుల్ మొత్తం స్టోన్ లోడెడ్ అయితే ఒకటి ఉంటుంది, గ్యాప్ ఇస్తూ మధ్యలో మెటల్ వచ్చి మళ్ళీ స్టోన్స్ వస్తే ఒక ప్రైస్. సో అట్లా మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా కలర్ షేడ్స్ కూడా మనకి ఆల్మోస్ట్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లోని సో చాలా బాగున్నాయి అనమాట. కలెక్షన్ వైజ్ కూడా మనకి మంచి షైనింగ్ కూడా ఉంది. వెడ్డింగ్కి, ఫంక్షన్స్కి, పార్టీస్కి the best shop అని అయితే సజెస్ట్ చేసేస్తాను. మనం ఇంకా ఆల్మోస్ట్ ఏ షాప్కి వెళ్ళకుండా A to Z collection ఇక్కడే అండి. ఇక్కడ క్లిప్స్ కానీ, సో టిక్ టాక్స్ కానీ, బ్యాంగిల్ సెట్ వైజ్ కానీ, సారీ వైజ్ డిజైనింగ్ కానీ, ఇంకా ఏదైనా సరే మనకి ఇక్కడే అయితే హైలైట్గా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడే మనకి క్లిప్స్ కూడా అయితే ఉన్నాయి. సో అది కూడా అయితే చూపిస్తాను. Not only party wear అండి, రెగ్యులర్గా కావాలి అన్నా కూడా కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
సో మంచిగా చూసుకోండి. ఇక్కడ క్లిప్స్ కూడా అయితే నేను చెప్పాను కదా, హెయిర్ క్లచెస్ కానీ అది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. ఇటు కాలేజ్ అంటే టీనేజర్స్కి కానీ, సో స్టూడెంట్స్కి, అలాగే చిన్న పిల్లలకి తగినట్టుగా మీకు మీ ఏజ్ గ్రూప్ బట్టి ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా కూడా the perfect అనమాట. ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ మనకి. సో ఒకటి రెండు ఉండవండి వీళ్ళ దగ్గర, బాక్సెస్ బాక్సెస్ అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ రెడీగా చక్కగా ఇక్కడ ఒక స్టిక్కర్స్ అనేది పెట్టుకుంటారు. సో మీరు వచ్చేసి మీకు ఏ కలెక్షన్ కావాలి అనేది ఒక పదం చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా మీకు అయితే పింక్ చేసి మొత్తం కలెక్షన్ తీసిస్తారు. ఇక చూడండి, అసలు బ్యాండ్స్ కూడా ఈ మధ్యన మనకి దొరకడం కష్టంగా ఉంది. బట్ వీళ్ళ దగ్గర ఏంటంటే మంచిగా బీడ్స్తో కూడా అయితే హైలైట్ చేసేస్తున్నారు అనమాట. మంచిగా మనకి మ్యాచింగ్ తగ్గట్టుగా చక్కగా వాల్జాడ్ ఉండే వాళ్ళకి ఇలా కూడా అయితే ఉన్నాయి. అండ్ ఇవన్నీ కాదు, మనకి యాక్సెసరీస్ అయితే ఉన్నాయి. Not only this అండి, ఇంకా మనకి మెటల్లో ఉంటాయి. సో మెటల్ ఇదిగో బ్యాంగిల్స్ పార్టీ కలెక్షన్ చూడండి ఎంత హెవీగా అయితే ఉన్నాయి. ఇవి కాస్ట్ ఎలా వస్తున్నాయి మనకి?
ఇవి 500 మేడం, డిస్కౌంట్స్ వస్తుంది.
ఓకే, సో చక్కగా డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. అసలు భలే ఉంది కదా, ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ నిజంగా సూపర్ అయితే ఉందండి. మెటల్ బేస్ వస్తుందా మట్టిలో మనకి? ఇది మెటల్ మీద చాలా బాగున్నాయి బ్యాంగిల్స్.
మెటల్ మెటల్ మెటల్.
ఇంకా కలెక్షన్ ఉన్నాయి చూసారు. మనం ఏంటంటే ఇప్పుడు ఇక్కడే మన అక్షర ఫ్యాన్సీలోని స్టోర్ 1 అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మంచిగా ఏంటంటే మనకి హెర్బల్ ప్రొడక్ట్స్ కూడా అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, అంటే మీరు ఫేస్ అనేది రెడీ చేసుకుంటానంటే చక్కగా బాడీ వేస్ అంతా కూడా ప్రిపేర్ చేసిన లక్ష్మీ రూపు కూడా ఉంది. సో ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ అట్లాగే ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఏంటంటే మనకి 1 gram sets, so pearl sets, CZs, మంచి వెడ్డింగ్ స్పెషల్లో కూడా హెవీ హెవీ బ్రైడల్ సెట్ కావాలి అన్నా కూడా ఇక్కడ మీకు almost so different types of varieties అయితే ఉన్నాయండి. ఇక్కడ ఫేసెస్ కూడా చాలా ఫేసెస్ అయితే ఉన్నాయి. అంటే మంచి ఫుల్ ఇంకా మెటల్ కలెక్షన్ కావాలి అనుకుంటే మటుకు మీరు పైన మేడ మీదకి అయితే వచ్చేయాల్సిందే. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి అంటే natural products, beautician, face creams, lipsticks, so gloss అవన్నీ అయితే వస్తున్నాయి. ఇదిగో సో వెడ్డింగ్ కలెక్షన్ అవ్వండి, ఏదైనా సరే మనకి 1 గ్రామ్ కాన్సెప్ట్లో చక్కగా ఇక్కడ చూసుకుంటే గణేష్ రూపుతో అయితే వస్తుంది. సో చాలా బాగుందండి. ఇవి ప్రైస్ జనరల్గా మనకి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి?
3000 నుంచి స్టార్ట్.
3000 నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ఇవి మనకి గ్యారంటీ ఐటమ్ వస్తుంది కదా, మెటల్ అనేది స్టాండర్డ్ మెటల్ వస్తుంది. ఓకే, సో ఇట్లా మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ టైప్స్ ఇక్కడ చూడొచ్చు. మీకు మొత్తం కూడా అయ్యే వస్తున్నాయి. ఇగో అక్కడ కూడా ఫుల్గా అయితే మనకి అడ్వర్టైజ్ చేసి పెట్టేశారు. అంటే ఇది ఏంటంటే నేను జనరల్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఇక పర్ల్స్లో కూడా ఉన్నాయి. ఇవి ఏ ప్రైస్ పడతాయిరా మనకి ముత్యాలు? ఇవి చూద్దాం. ఇదిగో చూస్తున్నారు కదా. సో చక్కగా అంటే చాలామంది ఇట్లాగా కూడా ఇచ్చి ఉన్నాయి.
600 నుంచి ఉంటాయి మేడం.
ఎంత బాగుంది అసలు, లాకెట్కే ఇచ్చేయచ్చండి. ఓకే, 22 ఇంచెస్ ఉంది కదా, అది పొడిగే ఉంది బాగా.
అవును, పొడిగే ఉంటుంది.
ఓకే, 600 బాగుంది.
600 నుంచి ఉంటాయి.
సో 600 అనమాట. అంటే ఇలా మీకు డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. సో ఇగో అందులో ఇంకా హెవీ డాలర్ కావాలి అన్నా కూడా చూడండి. ఇందులో అంటే మీకు కెంపులు, అండ్ పచ్చ గోల్డ్ కలర్, సో హెవీగా వస్తుంది. ఇది కూడా మనకి లెంతీగా అయితే ఉంది. సో చాలా అంటే వర్త్ఫుల్ అండి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్కి వస్తుంది. ఇది మనకి ఆన్లైన్ 800 900 ఉంది, కానీ ఇక్కడ మన అక్షర వాళ్ళ దగ్గర ఓన్లీ 600 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ముత్యాలకి ఎప్పటికీ కూడా ట్రెండింగ్ అయితే అయితేనే ఉందండి. సో ఎప్పటికీ కూడా అట్లాగే మీరు చూసుకుంటే చక్కగా పగడాలు అంటారు. సో పగడాల్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా మంది లాంగ్ అడుగుతారు. ఇదిగో చూసుకోండి, లాంగ్ కావాల్సిన వాళ్ళకి కూడా ఇక్కడైతే కలెక్షన్ ఉంది. అంటే 650 నుంచి స్టార్ట్ అవుతుంది మనకి కదా. సో 650 రేంజ్ నుంచి ముత్యాల కలెక్షన్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ పగడాల మాల కూడా ఉన్నాయి చూడండి. షార్టా?
షార్ట్ కాదు, 2 స్టెప్స్ ఉందండి.
లాంగే వస్తుంది. ఓకే, 2 స్టెప్స్ బాగుందండి. సో చాలా సింపుల్ గ్లోయింగ్ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను డైరెక్ట్ చూస్తున్నాను, మెటల్ కూడా చాలా బాగుందండి. సో మెటల్ కూడా మంచిగా అయితే ఉంది. బాగుంది. ఇదిగో సింగిల్ భలే ఉంది తెలుసా. సో సింగిల్ పళ్ళు వేసుకొని ఇది ఒక్కటి వేస్తే భలే లుక్ ఉంటుంది, చాలా బాగుందండి. సో ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా బాగా సెట్ అవుతుంది.
చాలా బాగుంది శారీస్ మీదకి.
రామ్ పరివార్ అదే చాలా బాగుంటుంది, ట్రెండింగ్ కూడా కదా ఇది.
అవును,
ఓకే, నెక్స్ట్ ఇదిగో ఇట్లా మనకి వీటిని వాటర్ బీడ్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతుంది మనకి. ఫాస్ట్లోనే ఆ బీడ్స్ నేమ్ అయితే మర్చిపోయాను, బట్ చాలా బాగుంటుంది. సో
జెంట్స్ వేసుకోవడానికి
ఓకే, సో సింపుల్గా అనమాట కిడ్స్కి కానీ.
పులిగోరు వేసుకుంటారు మిడిల్లో.
ఓకే, బాగుందండి. ఇది ఎంత ప్రైస్ మనకి?
ఇది 280 మేడం.
280. చాలా బాగుంది.
280 డిస్కౌంట్.
ఓకే ఓకే, సో చాలా బాగున్నాయి. అంటే ఇందులో మీకు ఏంటంటే మనం ఇవి తీసుకున్నామనే కాదు, ఇందులో మళ్ళీ మనకి డిస్కౌంట్స్ కూడా అయితే ఇస్తున్నారు. అందుకే ప్రైస్ అనేది నేను ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే చెప్పట్లేదు, జనరల్గా రివ్యూ అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసేసండి ఒక్కసారి. నెక్స్ట్ అదిగో, సో బీడ్స్లో గ్రీన్ కలర్ చాలా బాగుంది కదా, గ్రీన్కి pendant super.
Ear rings కూడా వస్తాయి.
Okay, with ear rings. ఇదే ప్రైస్ స్టార్ట్ అవుతుంది మనకి?
ఇది 1000 నుంచి ఉంటుంది మేడం.
1000 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇప్పుడు చూపించింది మీకు ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది. మహిళల కోసం మంచి మంచి నల్ల పూసలు కూడా అయితే ఉన్నాయి. చాలా కలెక్షన్ ఇదిగో ఇవన్నీ కూడా అండి. సో మనం లేట్ చేయొచ్చు కానీ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ సో వాళ్ళ ఛానల్స్ అయితే మనకు ఆల్రెడీ అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటుంది. మనం ఏంటంటే మన ఛానల్లో కూడా సరే ఇద్దాము, సారీస్తో పాటు చక్కగా అందరికీ యూజ్ అవుతాయి కదా. సో బ్లాక్ బీడ్స్ కానీ సెట్స్ కానీ బ్యాంగిల్స్, సో లేడీస్ యూజ్ అయ్యే ప్రతి కలెక్షన్ కూడా మన ఛానల్స్లో అయితే మనం ప్రమోట్ చేస్తూనే ఉంటాము. ఇవన్నీ ఏంటంటే కొంచెం లెంది అంటే షార్ట్ కూడా ఉన్నాయండి, బట్ చూపిస్తున్నాను అనమాట. ఇట్లా నిండుగా కావాల్సిన వాళ్ళకి కూడా కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంది అని. మంచిగా ఇదంతా కూడా మీకు స్టోన్ వస్తుంది. సో భలే ఉంది తెలుసా. అండ్ అంటే ఇది ఎంఆర్పి ఇక్కడ ఉంది కానీ దీని మీద డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, సో దాని మీద మళ్ళీ మీకు డిస్కౌంట్ అనేది అయితే సపరేట్గా ఉంటుంది. అండ్ చూడండి సింగిల్ లైన్స్లో కూడా. ఓకే, సో సింపుల్ అనమాట, ఇంకా చాలా బాగున్నాయండి. సో సింపుల్ సింపుల్ చిన్న చిన్న పెండెంట్స్తోని సింగిల్ చైన్. వావ్, భలే ఉంది కదా ఫిష్. అది కూడా మనకి ఏంటంటే ఒక 2 to 3 colours సారీకి వేసుకోవచ్చు, చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ ఏదైనా డిపెండ్స్ ఆన్ క్వాలిటీ బట్టే ప్రైస్ కూడా ఉంటుందండి. చక్కగా ఇదేంటంటే మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, మంచిగా కూడా ఉంటాయి మనకి డ్రెస్సెస్ మీదకి దానికి, లేదా డైలీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి సింపుల్గా ఉంటుంది అనమాట, హెవీగా కాకుండా. ఇది చూడండి అసలు ఇగో ఇంకా సింగిల్ చైన్లోని చాలా సింపుల్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదండి.
చాలా ఉంది.
ఇదిగో సో సింపుల్ బాల్, ఇది అసలు ట్రెండింగ్ సింపుల్ బాల్ అనేది. ఇలా కూడా ఉన్నాయి చూసుకోండి సింగిల్ బాల్స్లో కూడా. ఇదంతా వావ్, ఇది ఇక్కడ మనకు వచ్చేసరికి మిడిల్లో వస్తుంది అనమాట. ఇక్కడ బ్లాక్ బీడ్ అనేది బాగుంది కదా. సో బాల్ వైజ్ కూడా ఇదిగో చాలా డిఫరెంట్ లుక్ లో ఉంది. ఇది చూసుకుంటే మనకి ఏంటంటే చాలా చాలా డిఫరెంట్, అంటే ఎక్కువ గోల్డ్ వచ్చేసరికి మిడిల్ ఇక్కడ నెట్ మిడిల్లో మనకి మళ్ళీ బ్లాక్ బీడ్స్ వస్తుంది. సూపర్ అండి, చూడండి ఎంత బాగున్నాయి సింపుల్ గా ఈ డ్రాప్స్ వచ్చేసరికి. సో ఇందులో మళ్ళీ మనకి చిన్న స్టోన్ చక్కగా ఇట్లా చైన్ అండ్ బ్లాక్ బీడ్స్. చాలా మోడల్స్ ఉన్నాయండి బాబు. మనకి దీనికి ఒక వీడియో అయిపోతుందేమో నాకు తెలుసు. ఓన్లీ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ వరకు. హాఫ్ ఏమో బ్లాక్ బీడ్స్ వస్తుంది, హాఫ్ వచ్చేసరికి హార్ట్ షేప్ అండ్ కింద వచ్చేసరికి మనకి చక్కగా ఒక బీట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సింపుల్ గా బాల్ అయితే వస్తుంది. ఇందులోనే మనకి మళ్ళీ డబల్ అన్నమాట. అయితే ఇది కొంచెం పెద్దగా వస్తుంది, పూస అనేది కొంచెం పెద్ద సైజులో అయితే ఉంది. సో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ అన్ని కూడా ప్రైజెస్ అనేది జనరల్ ప్రైజెస్ అండి. మీకు అంటే డిపెండ్స్ ఆన్ దీన్ని బట్టి మనకి మళ్ళీ డిస్కౌంట్ కూడా వస్తుంది. వావ్, చాలా బాగుంది కదా. ఇది కూడా సింపుల్ ఉంది కానీ మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇది బాగుందండి, చాలా డిఫరెంట్ ఉంది ఇది అయితే మనకి. ఇదిగో ఒకదాన్ని మించి ఒకటి వస్తుంది. ఇది కూడా చూడండి చక్కగా 3 బాల్స్ వచ్చేసరికి సైడ్కి మళ్ళీ ఆర్టిన్స్ అయితే వస్తున్నాయి. సో డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ అండి, నిజంగా చాలా బాగుంది. ఇదిగో ఇది కూడా, ఇవి వచ్చేసరికి మనకి చిన్న ముత్యాలు అండ్ మళ్ళీ పింక్ అండ్ లోటస్ చిన్న బీడ్స్. ఇది కూడా ఇదిగో ఇదైతే మనం కొంచెం అంటే ఇది క్రిస్టల్ అంటారు కదా, బ్లాక్ క్రిస్టల్ ఏదో వస్తుంది, క్రిస్టల్స్.
క్రిస్టల్స్ అవి.
ఇదైతే నాకు కూడా తెలిసిపోయిందండి, ఇది క్రిస్టల్స్ వస్తుంది. సో క్రిస్టల్స్కి ఇలా మనకి లాకెట్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ బంపర్ ఆఫర్, చక్కగా గోల్డ్ పెరిగిపోయింది. ఇప్పుడు 1 గ్రామ్లో కొనుక్కోవాలి అన్నా కూడా మినిమం మనకు ఒక 10,000 అలా అయితే పడుతుంది. మన అక్షర ఫ్యాన్సీ వాళ్ళు ఎందుకండి పాపం మగవాళ్ళని ఇబ్బంది పెట్టేస్తారు అని చక్కగా ఒక ఐడియాలజీతో మంచి మంచి finger rings అసలు భలే ఉన్నాయి తెలుసా. ఇవేంటంటే మనకి డైమండ్స్లో దాంట్లో వస్తాయి కదా, లైట్ వెయిట్లో సింపుల్గా అయితే ఉంటాయండి. సో అలాంటి ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి, సారీ finger rings అన్నీ కూడా. అండ్ ఇందులో మీరు చూసుకుంటే రోజ్ గోల్డ్ ఫినిషింగ్ ఉంది, గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. సో ఓన్లీ వైట్లోని చాలా సింపుల్గా కూడా అయితే ఉండే రింగ్స్ అయితే ఉన్నాయి. సో సేమ్ రింగ్ నా దగ్గర గోల్డ్లో అయితే ఉంది ఇది. సో వీళ్ళు ఇందులో కూడా తెచ్చేసారండి, అందుకే చెప్తున్నాను కదా. సో గోల్డ్ రింగ్ డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ వీళ్ళు ఈ కాస్ట్లోని చక్కగా అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ప్రైజెస్ కూడా మనకి చాలా వర్తబుల్ అనమాట. ఇంత తక్కువ ప్రైస్లో అయితే మనకి ఎక్కడ లేవు. అండ్ ఇది కూడా మీకు బ్లాక్ మెటల్లో, అంటే ఇటు టీనేజర్స్కి కూడా బాగుంటాయి డ్రెస్సెస్, టాప్స్ మీద అయితే వేసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే మనకి గోల్డ్ లుక్లో ఇస్తున్నారు. సో ఇవి చూడండి, అయ్య బాబోయ్!
జెంట్స్.
ఇగో జెంట్స్‌కి కూడా వచ్చాయండి. చక్కగా టర్టిల్స్, వెంకటేశ్వర స్వామి అన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ కదా! గోవిందరాజులు గాని. సో, అసలు కళ్ళతో ఇలా చూస్తుంటే నాకే కళ్ళకి ఇట్లా కొడుతుందన్నమాట షైనింగ్. అంత బాగున్నాయి. అంటే మనకి ఇది ప్రైస్ మంచి ప్రైస్. అంటే క్వాలిటీ బావుంటదన్నమాట. సో, అది నేను చెప్పడం అర్థం చేసుకోండి. ఇక్కడ కటింగ్ కూడా మీరు చూసుకుంటే మనకి గోల్డ్స్‌లోని బిస్కెట్ కటింగ్ అంటారు కదా! సో, అలా వస్తది కటింగ్ కూడా మనకి పర్ఫెక్ట్ కటింగ్‌లో కూడా అయితే ఉన్నాయి. అండ్ అలాగే స్టోన్స్‌లో కూడా అంటే అదేమంటారు? అదే కలర్ పెట్టుకోవాలి అంటారు కదా! ఎవరి జాతకం బట్టి వాళ్ళకి. అలాగే మనకి కలర్స్ లేదంటే మ్యాచింగ్ పర్పస్ అయినా అనుకోండి. అలా కూడా స్టోన్స్ అయితే ఉన్నాయి స్టోన్ పర్పస్‌లోని. అండ్ ఇవి లేడీస్ రింగ్స్ మళ్ళీ గోల్డ్. అంటే ఇందాక మీకు చూపించింది స్టోన్స్ కదా! సో, ఇవన్నీ వచ్చేసరికి గోల్డ్‌లోని మనకి చక్కగా సింపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదిగో నవరత్నాలు రింగ్స్ కూడా ఉన్నాయి. చాలా సన్నగా మంచి డిజైన్. లేదంటే ఇగో ప్లెయిన్ కలర్ ఒకే కలర్. చాలా బాగున్నాయండి. అంటే ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్‌లో అయితే ఇస్తున్నారు. దీని మీద కూడా డిస్కౌంట్స్ ఉన్నాయా ఇంకా?
ఉన్నాయి మేడం.
ఓకే. సో, దీని మీద కూడా మళ్ళీ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారండి. సో, ఎంఆర్‌పితో పని లేదు. మంచిగా మీకు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు కాబట్టి హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఇంకా కిడ్స్ అవి? చూడండి అసలు ఈ క్లాత్ మీద చాలా బాగా కనిపిస్తున్నాయి. సో, ఇవన్నీ వచ్చేసరికి చిన్న పిల్లలకి కూడా ఉన్నాయి. Matching rings. So, mother and daughter dress లాగా మీరు మదర్ అండ్ డాటర్ రింగ్స్ కూడా తీసుకోండి. బాగున్నాయి. ప్రైస్ కూడా 110, 120 ఆ కాస్టే ఉన్నాయండి. ఎక్కువ లేవు ప్రైస్ అయితే. చూడండి ఎంత బాగుందో. సో, మెటల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. హ్యాపీగా అయితే మీరు ప్రిఫరబుల్ అండి. డైరెక్ట్ విజిట్ చేసేసేయండి, మీకు ఏం ప్రాబ్లం లేదు. చక్కగా మీరు ఏంటంటే చందన బ్రదర్స్కి మనకి బిసైడ్లోని లాలాపేట అండి. సో, లాలాపేట వెంకటరమణ టెంపుల్ అందరికీ ఐడియా ఉంటుంది కదా, ఆ సందులోకి మీరు వచ్చేస్తే మనకి అక్షర the bangle store అనేది చక్కగా కనిపిస్తుంటుంది. చూస్తున్నారు కదండి, మన అక్షర ఫ్యాన్సీ వాళ్ళ దగ్గర చక్కగా వేణీలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఫంక్షన్కి ఏంటంటే ఇంకా మన హెయిర్ స్టైల్ చేసేసుకుంటే సో యాక్సెసరీస్ అనేది మనకి అన్ని మ్యాచింగ్ బట్టి కూడా వీళ్ళ దగ్గర అయితే ప్రొవైడ్ చేసేస్తున్నారు. సో 240 నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే వేణి వస్తుంది అండ్ దానికి మళ్ళీ మనం జడకి మిడిల్లో పెట్టేస్తారు కదా, సో నాట్స్ వేస్తూ అక్కడ పెట్టుకోవడానికి ఇట్లా మనకి ఫ్లవర్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో రెంట్ తెచ్చి ఇచ్చే కన్నా కూడా ఇట్లా మల్టిపుల్ కలర్ చార్ట్ డిజైన్స్లోని అంటే హల్దీ స్పెషల్ మీకు ఎల్లోలో వీళ్ళకి టీమప్ కావాలి, ఎన్ని కావాలి అన్న ముందు చెప్పేస్తే సో అలా కూడా అయితే మీకు ప్రిపేర్ చేసి ఇస్తారు. సో చాలా న్యాచురల్గా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. కలెక్షన్ అయితే 240 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ దీంతోనే మీకు జడలు కూడా చూపిస్తాను, అవి కూడా చూడండి. ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ ఉంది, కానీ మనం ఒకే వీడియోలో వావ్ సూపర్ ఉందండి. నాకు అంత జడ లేదు పెట్టుకుందామంటే, సూపర్ ఉంది. అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది. Wow! Light weight cloth based భలే ఉందండి. అండ్ ఇక్కడ హెయిర్ మళ్ళీ మనకి కుచ్చు చాలా బాగుంది, సూపర్. ఇవి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి మనకి?
800 నుంచి ఇయ్యచ్చండి. కళ్ళు మూసుకొని కొనేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు యూజ్ చేసే ఐటమ్ అనేది మంచి మెటల్స్. సో సూపర్ అయితే ఉన్నాయండి. హెయిర్ యాక్సెసరీస్ కూడా the best. ఇంకా A to Z ఇది చూడండి అసలు. మనకి జాస్మిన్, చిన్న జాస్మిన్ ఫ్లవర్స్, మళ్ళీ అందులో గోల్డ్. సో మ్యాచింగ్ కూడా భలే ఉంది. డిపెండ్స్ ఆన్ your function బట్టి మీరైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇగో ఇలా ఇక్కడ వన్ బై వన్ అయితే పెడుతున్నాను చూడండి. అంటే మనం పిల్లలకా పెద్దవాళ్ళకంటే మీరు ఆ హైట్ బట్టి మీరు ఇక్కడ మెజర్ చేసి హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. చాలా వర్తబుల్ అనమాట. మనకి 850 నుంచి ఇక్కడ చూడండి బాక్సెస్ అన్నీ కూడా అదే కలెక్షన్. కాకపోతే ఏంటంటే మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాను అనమాట. మీ డ్రెస్ మ్యాచింగ్ బట్టి మీరైతే పర్చేస్ చేసుకోండి. ఇగో so yellow, pink, gold, white, green. So ఇలా ఏ కలర్ అనేది మీరు ప్యార్ చేసుకోవచ్చు. ఈవెన్ జడల్లో కూడా మ్యాచింగ్ అంటే ఇంకా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఇంకా పెద్దగా ఉంది జడ లావుగా అనే వాళ్ళకి చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ కలర్స్, రోజెస్ ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశారు. ఇలా మనకి 850 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఇందులోనే మనకి ఏంటంటే హెయిర్కి డెకరేట్ చేసుకున్న ఐటమ్స్, చక్కగా యాక్సెసరీస్ కూడా చెప్పాను కదా, ఇదిగో ఎంత బాగున్నాయి కదా, బాగా సూపర్ అండి. నాకంత హెయిర్ లేదు ఉంటే ఇప్పుడే నేను కూడా చక్కగా డెకరేట్ చేసి చూపించిద్దును డైరెక్ట్. అసలు చాలా బాగున్నాయి కలర్స్, మంచి లైట్ కలర్స్తో భలే ఉన్నాయండి. ఇదిగో ఇవి మనకి ప్రైజెస్ ఎలా స్టార్ట్ అవుతాయి ఇవి?
200 నుంచి మేడం.
వావ్! చాలా తక్కువ అండి. 200 నుంచి మాత్రమే స్టార్ట్ అవుతున్నాయి. మీరు చూడొచ్చు, చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. మీ హెయిర్ వాల్యూమ్ బట్టి మీరు పింక్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఆహా, సో సూపర్ సూపర్, దేనికి అదే హైలైట్ అనమాట. చాలా బాగున్నాయి చూడండి. హెవీ, ఇదిగో సింపుల్ చక్కగా కిడ్స్కి వాళ్ళకి కూడా బాగుంటుంది. లేదా లాంగ్ ఫ్రాక్స్ వేసుకోవడానికి కూడా సూపర్ ఇవి అయితే.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.